Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ట్యూస్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఈరోజు వచ్చేసరికి మేము ఊర్లో మారెమ్మ గుడి, గంగమ్మ గుడిలో అయితే పొంగల్ పెట్టుకోరావడానికి బయలుదేరుతున్నామండి. సో మనకి మే నెలలో జాతరలు జరుగుతుంటాయి కదా ప్రతి ఊర్లో కూడాను. సో అలాగే మాకైతే ముప్పయో తేదీ అంటే ఏప్రిల్ ముప్పయో తేదీ చాటింపు పెట్టారనమాట. ఇట్లా చాటింపు పెట్టిన పదహైదు రోజులకి పండుగ అయితే జరుగుతుంది. సో చాలా అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేస్తారనమాట పలమనేరులో gangamma jatara అయితేను. సో అలాగే ఇంకా ఈ చాట పెట్టిన రోజు నుంచి జాతర రోజు లోపల మనం ఎప్పుడైనా ఈ పొంగల్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకైతే మేము ఈరోజు మొక్క అనమాట మనకి ఇది ప్రతి సంవత్సరం కూడాను జాతర అప్పుడు ఇట్లా ఏదో ఒక రోజు వీలు చూసుకొని ఈ పదహైదు రోజుల లోపల వెళ్ళి మొక్కు తీర్చుకొని వస్తాం పొంగల్ పెట్టుకొని. బట్ కొత్త కొత్తల్లో అయితే నేను అక్కడే పొయ్యి పెట్టి చేసేవాళ్ళం అనమాట గుడి దగ్గర. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ ఎండకి అలాగే రష్ కూడా ఎక్కువ ఉంటుంది. మీకు తర్వాత టెంపుల్లో చూపిస్తానులేండి. సో అంత రష్లో చేయడము, అలాగే ఇంకా కొంచెం పొగకి హెడేక్ వేరే నాకు ఉంది కాబట్టి ఆ పొగని తట్టుకోలేక నేనైతే ఇంట్లోనే చేసుకుని వెళ్ళిపోతాను అనమాట ప్రతిసారి కూడాను. సో ప్రతిసారి కూడా అమ్మ వాళ్ళతో కలిసి వెళ్ళి పొంగల్ పెట్టుకొని వచ్చేవాళ్ళము. బట్ ఈసారి ఏంటంటే అమ్మకి ఇప్పుడు వీలు పడలేదంట, నెక్స్ట్ వీక్ పెడుతుంది. సో ఇంకా ఆ లోపల నేనైతే నాకు కొంచెము కుదరదని చెప్పేసి, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కుదరదని చెప్పేసి నేను ఇంక ముందుగానే పెట్టుకొని వచ్చేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఈరోజు వెళ్తున్నాము. సో మనం సండే రోజు నైట్ వచ్చామన్నమాట విజయవాడ నుంచి. ఇంకా వెంటనే అప్పటికప్పుడు అనుకొని మండే రోజు హౌస్ అంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను, పూజ గది, ఇల్లు అన్నీ కూడాను. ఇంకా కావాల్సిన సరుకులన్నీ కూడా తెచ్చుకునేసాను అనమాట. సరుకులు అంటే ఏం పెద్దగా ఖర్చు ఉండదు, జస్ట్ పూజ సామాగ్రి, అలాగే ఇంకా దేవుడికి కావాల్సిన పువ్వులు, కొబ్బరికాయలు ఇలాంటివేనమాట. ఇంకా చీర జాకెట్ పెట్టి కోడి కోసుకొని వస్తాము. అట్లనే ఇంకా చీర జాకెట్ కూడా తీసుకొచ్చాను. నిన్నటి వీడియోలో మీరు చూసుంటారు, చూడండి వాళ్ళైతే మన ఛానల్లో వీడియో ఉంటుంది చూడండి. ఇంకైతే కొత్త ప్రసాదం గిన్నె అయితే తీసుకున్నాను కదండి. అందులో అయితే ఇంకా బియ్యము అలాగే పెసరపప్పు కూడా నానబెట్టేసి అయితే ఇంకా పూజ గదిలో కొంచెం పువ్వులు అవి అలంకరణ చేసేద్దాము, అవి నానే లోపని చెప్పేసి అయితే వచ్చాను. ఇంకా అంటే ప్రసాదం చేసుకుంటూ ఇంక ఈ పువ్వులన్నీ కూడా డెకరేషన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే నిద్ర లేవలేదు. సో నేనైతే లేచేసాను. ఇంకా చకచక అన్ని పనులు కూడా చేసుకుంటూ ఉన్నాను. పొద్దున కరెక్ట్గా ఫోర్కి ఏమో లేచాను. లేచినప్పటి నుంచి ఇంకా బయట కల్లాపి చల్లడము, ఎర్రమన్ను ముగ్గులు పెట్టుకోవడము ఇంకుంటాయి కదండి ఆడవాళ్ళన్నాక ఇంటి ముందు ఖచ్చితంగా మనం ఈ పనులు చేసుకుంటాము. సో ఇంకా రోజునే చేస్తాం, అలాంటిది ఇంక ఇలాంటి స్పెషల్ డేస్లో చేయకుండా ఉంటామో చెప్పండి. సో అలాగే ఇంకా నీట్గా బయట ముగ్గులన్నీ పెట్టేసుకొని దాని తర్వాత అయితే ఇంక నేను స్నానం చేసేసుకొని ఇంకా పొంగల్కైతే రెడీ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా పువ్వులన్నీ కూడా అలంకరణ చేసి పెట్టేశాను. మనం ఇంకా పొంగల్ ఎత్తుకొని బయలుదేరే టైంలో పూజ అనేది అంటే దీపం అవి వెలిగించుకొని దాని తర్వాత అయితే బయలుదేరుతామన్నమాట పొంగల్ గంపెత్తుకొని. సో గంప అంటారు. ఒకప్పుడు ఈ కట్టె కట్టెలతో చేసిన ఎదురు దెబ్బలతో చేసిన వాటిలో పొంగల్ ఎత్తుకోపోయేవాళ్ళు. ఇప్పుడంతా ఫ్యాషన్ వచ్చేసింది కాబట్టి ఇట్లా స్టీల్ గంపలు అనేది వచ్చేసాయి మనకి, అవైలబుల్గా దొరుకుతున్నాయి షాప్స్లో అయితే. సో ఇవైతే మేము తీసి పెట్టుకున్నాం అనమాట. ఇవి నేను తీసుకున్నది కాదులేండి, అమ్మ నాకు పెళ్ళైన కొత్తలోనే తీసిచ్చారనమాట ఇవన్నీ కూడాను. అంటే ఒక సంసారానికి ఏం కావాలో అన్నీ కూడా అమ్మ తీసిచ్చేశారు నాకు అప్పట్లోనే.
సో ఇంకా దాంట్లో అయితే పూజించుకుంటూ ఉన్నాను అనమాట. పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంకా చుట్టూ కూడా వేపాకు అయితే కడతాము. అంటే పసుపు దారంకి ఒక ఐదు చుట్లు వేసుకొని ఐదు పోగులు అంటారు కదా, అట్లా వేసుకొని పసుపు పూసేసుకొని దానికి వేపాకు కట్టేసి ఆ పొంగల్ గిన్నెకైతే కట్టుకుంటాం. తర్వాత చూపిస్తాను. ఈ మధ్య మధ్యలో ఈ పనులు చేసుకుంటూ ఇక్కడైతే పొంగల్ అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. సో బెల్లం పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. బాగా పొంగుతోంది, కాకపోతే అక్కడ ప్లేట్ అనేది కొంచెం చిన్నగా ఉండడం వల్ల సరిగా రావట్లేదు అనమాట. ఇటు పక్క కూడాను మంచిగా అయితే పొంగింది. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి. సో కొద్దిగానే చేస్తున్నా, ఎక్కువ చేయట్లేదు. రెండు గుళ్ళకు సరిపోయేంత, దాని తర్వాత మనం కొంచెం ప్రసాదంగా తినేంత మాత్రమే చేస్తున్నాను. అండ్ ఇంకా కొంతమంది చలిబిండి దీపాలు తీ ఎత్తుకొని వెళ్తారు. అలాగే చలిబిండి దీపాలతో పాటు ఇట్లా పొంగల్ పెడతారు. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే దీపాలు మోస్తారు కూడా గుళ్ళో. కానీ నేను ఎప్పుడు కూడా అట్లా చేయలేదు. నేను మొక్కుకున్నది ఓన్లీ పొంగల్ పెట్టుకొని చీర జాకెట్ పెట్టి కోడి కోసుకొని వస్తాననేసి మొక్కున్నాను కాబట్టి ఇంకా ప్రతిసారి కూడా అదే చేస్తాను. బట్ మా ఫ్రెండ్ శ్వేత వాళ్ళంతా కూడా చలిబిండి దీపాలు చేసి దీపాలు అనేది తీసుకెళ్తారనమాట. సో ఇంకా అక్కడైతే ప్రసాదానికి బియ్యం ఉడుకుతూ ఉంది. ఆ లోపల ఇంక ఇక్కడ గంపకన్నీ కూడా రెడీ చేసుకునేద్దామని చెప్పేసి ఇంకా పూజా సామాన్లు, తర్వాత ఇంకా తాంబూలము, చీర, సార ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నాం. మనం అమ్మవారికి పసుపు కుంకుమ ఇస్తామన్నమాట ఇట్లా పొంగల్ పెట్టి. సో దానికి సంబంధించి అన్నీ కూడా తీసుకుంటూ ఉన్నా, ఇక్కడ ఎత్తి పెడుతూ ఉన్నాను అనమాట. సో అది ఇంకా నెక్స్ట్ అయితే పొంగల్ ప్రిపేర్ చేసేసే లోపు ఇంకా పిల్లలు కూడా లేచి ఫ్రెష్ అప్ అయిపోతారు. ఇంకా నేనైతే నైటీలోనే ఉన్నాను, ఎందుకంటే చాలా వర్క్ ఉందండి. ఇప్పుడే చీర కట్టేసుకున్నామంటే అన్ని పనులు నేను చేసుకోలేను. అండ్ చీర కట్టుకుంటే కూడా మరకలు అయిపోతాయేమో అని, లేకపోతే చెమట పట్టేస్తూ ఉంటుంది, కొంచెం అంత కంఫర్టబుల్గా వర్క్ చేసుకోలేము ఇంట్లో. అందుకని చెప్పేసి నేను నైటీ వేసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదం అన్ని ప్రిపేర్ చేసి గంపకంతా రెడీ చేసి పెట్టేసిన తర్వాత మళ్ళీ పూజ చేసేటప్పుడు చీర కట్టుకొని రెడీ అవుదాంలే అని చెప్పేసి ఇంక ఇట్లా నైటీ వేసుకున్నాను అనమాట. సో ప్రసాదం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయి వచ్చేసింది. ఇంకొక ఐదు నిమిషాలు రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఆ లోపు అయితే పిల్లల్ని కూడా లేపేశాను, వాళ్ళైతే ఇంకా ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నారు. సో నేనైతే ఇంక ఇక్కడ జీడిపప్పులు అలాగే ఎండు ద్రాక్ష అంటే ఇవన్నీ కూడా వేసుకుంటాం కదా మనం పొంగలన్నంలోకి, దానికోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ నెయ్యి అనేది వేసి అయితే వాటిని ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇంకోటి అడగడం మర్చిపోయాను, ఇప్పుడు మీ ఊర్లలో జాతరలు ఎలా జరుగుతున్నాయి, అలాగే మీరు కూడా ఇట్లా పొంగళ్ళు పెట్టేటివి ఇలాంటివి చేస్తారా అని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మా సైడ్ అయితే ఇలా చేస్తాం. అండ్ తెలంగాణ సైడ్ అంతా కూడా బోనాలు మొక్కుతారు కదా, సో అట్లా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. అండ్ మీ ఊరు సైడ్ ఎలా చేస్తారు ఈ జాతరలకు సంబంధించి అని చెప్పేసి అయితే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మేమైతే ఇలాగే చేస్తామండి. ఇంకా చాటింపు రోజు చాలా బాగుంటాయి వేడుకలు. అలాగే ఇంకా ఈ పదహైదు రోజులు కూడా డైలీ ఒక్కొక్క సెలబ్రేషన్స్ అయితే టెంపుల్ దగ్గర జరుగుతూ ఉంటాయన్నమాట, గంగమ్మ గుడి దగ్గర. సో పలమనేరులో ఉన్న వాళ్ళకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో గంగమ్మ గుడి దగ్గర ఈ ప్రతిరోజు కూడాను ఆరవ తేదీ నుంచి పదహైదో తేదీ వరకు చాటింపు పెట్టిన రోజు నుంచి పదహైదో తేదీ వరకు అయితే ఫుల్ సెలబ్రేషన్స్ ఉంటాయన్నమాట. రోజుకు ఒక్కొక్కటి ఉంటుంది. సో చూసేవాళ్ళు ఓపిక ఉండేవాళ్ళు వెళ్ళి చూస్తారు. బట్ మనం కొంచెం దూరంలో ఉన్నాము, అందులో ఎప్పుడు కూడా నేను వెళ్ళను అనమాట. ఎప్పుడో ఒకసారి వెళ్ళాను అనమాట అంతే. పెద్దగా నేను వెళ్ళడానికి కూడా ఇప్పుడు దూరం ఉన్నాం కాబట్టి అంత టైం ఉండదు, వెళ్ళడానికి వీలుండదు అనమాట. సో ఇంకా సిరస రోజు నైట్ చాలా బాగుంటుంది. అమ్మవారి గంగమ్మ శిరస్సు అనేది వస్తుందన్నమాట. మనకి పలమనేరులో tirupati gangamma temple అయితే ఉందండి. సో అక్కడ gangamma jatara celebrations అయితే చేస్తారు, చాలా బాగా జరుగుతాయి. లాస్ట్ ఇయర్ కూడా మీరు చూసుంటారేమో, నేను పెట్టున్నాను మన ఛానల్లో. సో ఈసారి ఇంకా మంచిగా వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. సో చాలా బాగా చేస్తారనమాట. శిరస్సు రోజు నైట్ చాలా చాలా బాగుంటుంది. ఓపిక ఉండాలే కానీ నైట్ అంతా మేల్కొని చూడొచ్చు అనమాట. చాలా బాగా జరుగుతాయి జాతర అయితేను. అండ్ అన్ని ఊర్లలో ఇంకా బాగా చేస్తారులేండి. సో అట్లా మనకి మన ఊరు గొప్ప కాబట్టి మనం అట్లా పదే పదే చెప్పుకుంటూ ఉంటాము. సో అదనమాట. ఇంక ఇక్కడైతే పాలన్నీ కూడా వేసేసరికి కొంచెం నీళ్ళ నీళ్ళగా వచ్చింది, కానీ కొంచెం చల్లారిన తర్వాత బాగా గట్టిగా వచ్చేసింది అనమాట పొంగలైతే. సో బాగుంది ఆ రోజు ప్రసాదం కూడా బాగా కుదిరింది. అండ్ కొత్త ప్రసాదం గిన్నెలో ఇట్లా వండడం అనేది దీనికి అంటే మా మామ కూతురు ప్రార్థనకి పెళ్ళై కూడా ఇప్పుడు తను ప్రెగ్నెంట్ సెవెన్ మంత్స్ ఏమో, అలాంటిది ఇప్పుడు నేను ఈ గిన్నెను అనేది దీని సందర్భంగా వాడడం అనేది నాకు బాగా అనిపించింది. ఎన్ని రోజులైనా తెలుసా తెచ్చుకొని కూడాను, దాదాపు వన్ ఇయర్ పైన అయిపోతుంది. ఇంకా ప్రసాదం అంతా కూడా రెడీ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా దీపారాధన అయితే చేస్తూ ఉన్నానండి. సో చూసారు కదా పూజ గదిలో ఎంత బాగుందో, అసలు ఎంత కలగా ఉందో చూడండి. మల్లెపూలన్నీ కూడా అమ్మవారికి ఇట్లా వేసి అలంకరించానమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా చాలా వరకు మనము ఒక దేవుడిని నమ్మామంటే ఖచ్చితంగా మనం అది చేసి తీరుతామండి. నాకు ఈ సందర్భంగా చెప్పాలనిపించింది ఏంటంటే, నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పినట్టున్నాను. సో మేము పలమనేరుకు వచ్చిన కొత్తలో పిల్లలు చాలా చిన్న పిల్లలు అనమాట. అట్లాంటి చిన్న ఏజ్లో మాట్లాడితే వన్ ఇయర్కి ఒకసారంటే ఈ జాతర నెల వస్తుందంటే నెల ప్రారంభమైనప్పటి నుంచే గవదల అమ్మవారు వచ్చేసేదన్నమాట, ప్రియాకి బాంధవ్యకి ఇద్దరికి కూడాను. సో ఒకరికి పోతే ఒకరికండి గ్యాపే ఉండదన్నమాట. తినకు ఒకరికి వచ్చిందంటే వెంటనే ఇంక తనకి నీళ్ళు పోసేలోపు ఇంకొక బిడ్డకు వచ్చేసేది. అట్లా చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరో ఒక పెద్ద ఆవిడ చెప్పారనమాట, ఇట్లా అమ్మవారికి మొక్కుని పొంగల్ పెడతానని చెప్పి మొక్కుకో, ఇట్లా మళ్ళీ రాకుండా ఉంటుందని చెప్పేసి. కానీ మన ఇంట్లో పిల్లలకు కానీ మనకు కానీ అమ్మవారు పోస్తే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం ఉన్న వాళ్ళకే అమ్మవారు అనేది వస్తుంది. కొంతమంది దాన్ని తప్పుగా ఆలోచిస్తూ ఉంటారు, అది రైట్ కాదండి. సో అమ్మవారు రావాలని ఎంతోమంది కోరుకుంటారనమాట ఇంట్లో. అలా రావడం చాలా అంటే మనం అంటే ఇష్టం ఉంటే మన ఇంటికి రావాలని అంటేనే మనకి పిల్లలకు కానీ మనకు కానీ అమ్మవారు పోస్తుంది. సో అలాగైతే పిల్లలకి గవదల అమ్మవారు ప్రతి సంవత్సరం అట్లా ఈ నెల ప్రారంభంలో వచ్చేస్తూ ఉన్నింది. అప్పుడు మొక్కుకున్నాను అనమాట. ప్రతి సంవత్సరం కూడాను గంగ జాతర అప్పుడు నేను ఇట్లా పొంగల్ పెట్టి కోడి కోసుకొని వస్తాను, చీర జాకెట్ పెట్టుకొని అని చెప్పేసి మొక్కుకున్నానండి. అప్పటి నుంచి కూడా రాలేదన్నమాట. మళ్ళీ రీసెంట్ టైమ్స్లో ఒక త్రీ ఇయర్స్ అప్పుడు, టూ త్రీ ఇయర్స్ అప్పుడు ఇంకా పిల్లలకి అమ్మవారు వచ్చింది కదా. సో అంతేనమాట. అట్లా రావాలంట, వస్తే చాలా మంచిది. మా చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడా మాకు రాదు అని కోరుకుంటారు, మాకు రావాలని చెప్పేసి. సో అట్లా మంచి జరుగుతుంది.
అండ్ దీని గురించి మీకు ఎంతవరకు తెలుసో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. సో ఇంకా అయితే గంపంతా రెడీ చేసేసుకొని పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. దాని తర్వాత ఇంక ఇక్కడ వేపాకు అయితే కోసుకుంటూ ఉన్నాను అనమాట. అమ్మవారికి వేపాకు అనేది చాలా మంచిది, ఇష్టం కదా అమ్మవారికి కూడా వేపాకు అనేది. కాబట్టి పొంగల్ గిన్నెకి అలాగే గంపకు కూడాను మనం ఈ వేపాకు అనేది కట్టుకొని ఇంకా దేవుడికి అక్కడ పెట్టడానికి అమ్మవారికి కూడా వేపాకు అనేది తీసుకెళ్తామన్నమాట. చాలా మంచిది. అండ్ ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం ఇంటికి వేపాకు అనేది కట్టడం వల్ల కూడా గుమ్మానికి చాలా మంచిదండి. చిన్నప్పుడు బాంధవ్యకి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు అనుకుంటాను, ఏదో హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటే అమ్మ వాళ్ళు మొక్కుకున్నారనమాట. తనకి వేపాకు చీర కట్టి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేపించి పొంగల్ పెట్టుకొని వస్తామని చెప్పేసి అట్లా బాంధవ్యకు కూడా చేపించామన్నమాట. అంటే బట్టలు లేకుండా వేపాకు చుట్టేసి తీసుకెళ్తాం కదండి. సో అట్లాంటి మొక్కుబడి చేసుకొని అయితే, అంటే కొన్ని కొన్ని మనం నమ్మితే ఖచ్చితంగా అవి మనకి ఫలితం ఉంటుంది. సో నేనైతే ఏది జరిగినా అది మంచైనా చెడైనా ఆ భగవంతుడిని నమ్ముకున్నాం కాబట్టి భగవంతుడు భగవంతుడి పైనే భారం వేసేస్తూ ఉంటాను నేనైతేను. సో అట్లా మనకి మంచి జరిగినా చెడు జరిగినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా భగవంతుని మీద భారం వేసుకొని వెళ్ళిపోతున్నామంటే ఆ దేవుడే మనకు ఒక మంచి దారి చూపిస్తాడు అనేది నా నమ్మకం అనమాట. సో మనం ఎంత నమ్మితే అంత ఫలితం ఉంటుంది నాకు తెలిసినంత వరకు. సో ఇంకైతే ఇక్కడ గంపంతా కూడా రెడీ చేసేసుకున్నాం కదండి. బయలుదేరేటప్పుడు పూజ గదిలో పెట్టేసుకొని ఈ పొంగల్ గిన్నె అన్నది దేవుడికి మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకొని అయితే ఇంక మనం ఇంట్లో నుంచి బయలుదేరుతామన్నమాట. సో మనం ఇక్కడ నుంచి నడిచి వెళ్ళడానికి కొంచెం దూరం కాబట్టి మామూలుగా అయితే పొంగల్ గిన్నె తలపైన పెట్టుకొని నడిచి వెళ్తారు గుడి దగ్గరికి. కాకపోతే మనం కొంచెం దూరంలో ఉన్నాం కాబట్టి ఇంకా బండిలో వెళ్తున్నాం అనమాట. సో బండిలో వెళ్ళేసి గుడి దగ్గర నుంచి అంటే గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి కూడా గుడి చుట్టూ తలపైన గంప పెట్టుకొని ప్రదక్షిణలు చేస్తాము. సో అక్కడ ఇవన్నీ చూపించడానికి అంత సౌకర్యం లేదనమాట. ఇక్కడ చూడండి ఫుల్ రష్ ఉంది. ఇంక ఇంత రష్లో నేను కెమెరా పట్టుకొని తీసుకుంటున్నాం అనుకోండి, మళ్ళీ దానికి కూడా అంటారనమాట, నువ్వు గుడికి వెళ్ళలేదు, నువ్వు భక్తి లేదు, ఏమీ లేదు, నువ్వు వీడియోల కోసం వెళ్ళావని చెప్పి ఏదో ఒకటి హర్ట్ చేయడానికి అంటూ ఉంటారు. సో అందుకని చెప్పేసి భయం అనమాట. ఏది వీడియో తీసి పెట్టాలన్నా కూడా ఏమంటారు అని చెప్పి ఒక భయం వస్తుంది అనమాట నాకైతే. అయినా కూడా మీకు తెలియాలి కదా ఏ గుడి ఏంటని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే కొంచెం వీడియో అనేది షూట్ చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే కోడి తీసుకురావడానికి షాప్కి వెళ్ళారనమాట. ఇంటి దగ్గర నుంచి మేము తీసుకురాలేదు, అంటే అక్కడెక్కడ పెట్టడానికి ప్లేస్ లేదు కదా అని చెప్పేసి ఆయన అయితే కోడి తీసుకురావడానికి షాప్కి వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చేదాకా మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. మళ్ళీ ఆయన వచ్చాక కోడిని తీసుకొని గంపతో పాటు మనము తలపైన పెట్టుకొని ఇంకా గుడి చుట్టూ మూడు రౌండ్లు లేదా ఐదు రౌండ్లు అట్లా చుడతామన్నమాట. సో దాని తర్వాత అంటే ప్రదక్షిణలు చేస్తాము. సో ప్రదక్షిణలు చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ పూజ అనేది చేస్తున్నామండి. లోపల గర్భగుడి ఉంది, మళ్ళీ చూపిస్తాను మీకు దర్శనానికి వెళ్ళినప్పుడు. సో అందరూ కూడా ఇక్కడనే బయట చీర జాకెట్ అంతా తెచ్చుంటాం కదా, అవన్నీ కూడా ఇక్కడే అమ్మవారి దగ్గర పెట్టేసుకొని ఇంకా పూజ అంతా కూడా ఇక్కడ చేసుకొని మనం ఇంట్లో చేసుకొని వెళ్ళిన ప్రసాదం అనేది ఇక్కడ అక్కడ ఒక గిన్నె పెట్టారు కదా బేషన్ లాగా, అందులోకైతే వేస్తామన్నమాట. సో మోస్ట్లీ నేనే కాదండి, ఒక సెవెంటీ పర్సెంట్ పీపుల్ అంతా కూడాను, అంటే ఒక సెవెంటీ పర్సెంట్ జనాలు ఇంట్లోనే చేసుకొని వచ్చేస్తారనమాట. కానీ ఇక్కడే చేస్తామని పర్టికులర్గా ఒక సెంటిమెంట్, ఒక మొక్కుబడి అనేది ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇక్కడే పొయ్యిలు పెట్టి చేస్తూ ఉంటారు.
సో అట్లనే ఇంకా మేమంతా ఇంట్లో చేసుకొచ్చిన వాళ్ళు ఇక్కడైతే పెట్టేసుకొని ఇంకా పూజ చేసుకుంటూ ఉన్నాము. బయట ఒక అమ్మవారు ఉంటారు. ఇదే గుళ్ళోనే నోములు కూడా నోస్తామన్నమాట. ప్రతి సంవత్సరం దీపావళికి ఇండ్లల్లో నోమే సౌకర్యం లేని వాళ్ళు ఇట్లా గుడికి వచ్చి నోముకుంటూ ఉంటాము. ఇక్కడ మారమ్మ టెంపుల్ అనమాట. గంగమ్మ గుడి మెయిన్ గుడి వచ్చేసరికి ఇంకొక చోటు ఉంటుంది. అక్కడికి మనము ఇక్కడ ఫస్ట్ ఇక్కడ పొంగల్ పెట్టుకొని మళ్ళీ గంగమ్మ గుడికి అయితే వెళ్తామండి. ప్రతి ఒక్కరు కూడా అంతే అనమాట. ఫస్ట్ పొంగల్ ఇక్కడ పెట్టుకొని దాని తర్వాత మారమ్మ గుడిలో పొంగల్ పెట్టుకొని మళ్ళీ గంగమ్మ గుడికి అయితే వెళ్తాము. సో ఇక్కడైతే పూజ చేసేసుకుని దాని తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ తర్వాత మళ్ళీ మనము గంగమ్మ గుడికి అయితే వెళ్తామన్నమాట. సో ఇక్కడైతే ఫుల్ రష్ ఉందండి. అసలు ఇంకా జనం అంటే జనం కాదనమాట. ఇంకా ఈ మంగళవారము తర్వాత శుక్రవారం ఇంకా బేస్తవారము సన్ ఇంకా ఆదివారం ఈ నాలుగు రోజులే ఉంటుంది. మళ్ళీ ఫెస్టివల్ వచ్చేస్తుంది అనమాట. పద్నాలుగు, పదహైదు, పదహారు ఈ మూడు రోజులు కూడా ఫెస్టివల్ ఉంటుంది. శిరస్సు పద్నాలుగో తేదీ నైట్ శిరస్సు ఉంటుంది. పదహైదో రోజు తిరునాళ్ళు ఫెస్టివల్ ఉంటుంది. మళ్ళీ పదహారో రోజు జలది ఉంటుంది అనమాట అమ్మవారిది. ఈ మూడు రోజులు కూడా చాలా బాగా చేస్తారు సెలబ్రేషన్స్ అయితే. సో ఇంకా మన వీడియోస్ చూసే వాళ్ళలో పలమనేరు వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఎంతమందికి ఈ జాతర తెలుసు అని చెప్పేసి. సో అదనమాట. ఇంక ఇక్కడైతే లోపల చూసారు కదా మారెమ్మ ఎంత బాగా కనిపిస్తున్నారో. సో మారెమ్మ టెంపుల్ అనమాట ఇది. ప్రతి శుక్రవారం మంగళవారం అప్పుడప్పుడు టైం ఉంటే వస్తూ ఉంటాం మేము ఇక్కడికి. ఇంతకుముందు కూడా వీడియోస్లో చూపించుంటాను నేను ఈ అమ్మవారిని అయితే. నెక్స్ట్ ఇంకా ఇక్కడ గంగమ్మ గుడి అనమాట. గంగమ్మ గుడిలో డెకరేషన్స్ అయితే చేస్తూ ఉన్నారండి. ఎంత బాగా చేస్తున్నారో చూడండి. రెండు కళ్ళు సరిపోవట్లేదన్నమాట. ఇప్పుడే ఇలా ఉందంటే ఫెస్టివల్ రోజు ఇంకే రేంజ్లో ఉంటుందో ఆలోచించండి. అండ్ నేను ఖచ్చితంగా అవన్నీ కూడా వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తానులేండి. ఇంకా రెండు గుళ్ళల్లో కూడా పూజ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మేము ఇంటికి రాగానే ప్రసాదం అయితే తింటూ ఉన్నామన్నమాట. ఇంకా ఆయన అయితే కోడి క్లీన్ చేసుకొని రావడానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇక్కడ అవన్నీ చేయడానికి మన దగ్గర కత్తులు కటార్లు ఏం లేవు కాబట్టి సో ఆయన అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. మా నాన్న క్లీన్ చేసి ఇచ్చేస్తారు నీట్గా. సో అటనే ఇంకా ఇచ్చి పంపించాను. ఇంకా అక్కడ క్లీన్ చేసుకొని రాగానే మధ్యాహ్నానికి లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. పొద్దునైతే టిఫిన్ ఏమీ కూడా చేయలేదండి. ఒక్క పొద్దుతో వెళ్ళిపోదాంలే అందరం అని చెప్పేసి ఇంకా అందరూ కూడా వెళ్ళిపోయాం. పిల్లలు కూడా కొంచెం పెద్దవాళ్ళే కాబట్టి ఒక పూట ఉండిపోతారనమాట మార్నింగ్ టిఫిన్ లేకపోయినా కూడా. అట్లీస్ట్ పాలు కూడా వేడి చేసి ఇచ్చే టైం లేదు నాకు. చూసారు కదా పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా ఫుల్ వర్క్ నాకు. ఇంకా పిల్లలు లేచిందే లేటు, లేవగానే వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఆ టైంకి నాకు ఇంట్లో అన్నీ కూడా కరెక్ట్గా పనులు అయిపోయాయి. ఇంకా వాళ్ళు రెడీ అయిన వెంటనే గుడికి అయితే బయలుదేరేసాము. ఇంక ఇక్కడ ప్రసాదం తింటూ ఉన్నాం. మా పెద్దమ్మ చూడండి కొంచెం మిగిలిచ్చి ఇచ్చిందనమాట. ఇంకా అది నేను కడుపులోకి వేసుకుంటున్నా. ఇట్లనే చిన్నప్పుడు కూడా అంతేనండి. నాలాగా చాలామంది తల్లిదండ్రులు ఇలానే ఉంటారు, అంటే తల్లులు ఇలానే ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా పిల్లలు ఏది మిగలబెట్టినా కూడా అది మనం వేస్ట్ అయిపోతుందేమో అని చెప్పేసి మనం మన కడుపులోకి వేసుకునేస్తూ ఉంటాము. మనమేమో తిని తిని లావైపోతూ ఉంటాము. ఇదే సిచ్యువేషన్ చాలామంది తల్లులకు ఉంటుంది. సో మీలో ఎంతమందికి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉందో కామెంట్స్ షేర్ చేయండి. ఎందుకంటే మీరు మీకు కూడా ఇలాంటి సందర్భాలు చాలా ఎదురై ఉంటాయి కదా, అవి నేను తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ అనమాట నాకు. చిన్నప్పుడు కూడా అంతే. నాకు మామూలుగా ఏంటంటే పిల్లలు ఏదైనా తిని వదిలితే దాన్ని నేను తిన్నండి, నాకు నచ్చదు. అది ఒక రకమైన అంటే నచ్చదనమాట నాకు. అట్లా ఎంగిలి తినాలంటే ఎవరైనా తిని వదిలింది తినడం కానీ అవి నాకు నచ్చదు. కానీ ఇప్పుడు కొంచెం మన పిల్లలు పుట్టిన తర్వాత ఖచ్చితంగా మనకు నచ్చని పనులన్నీ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అట్లాంటివి చాలా ఉంటాయి. పెళ్ళి కాకముందు చిచ్చి అని అసహించుకునే వాళ్ళు కూడా పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకి అన్నీ చేయాల్సిందే. సో అట్లా నాకు కూడా నవ్వు వచ్చేసింది అక్కడ. మీరు వదిలివన్నీ నేను తిని తిని లావైపోతున్నా, అతి కష్టం మీద సన్నగా అవుతున్నా ఈ మధ్య అని చెప్పేసి వాళ్ళకి చెప్పి అక్కడ నవ్వుతూ ఉన్నాను అనమాట. ఇది ప్రసాదం కదండి, కింద వేస్ట్ చేయడము కింద పడేసేయడము ఎందుకని చెప్పేసి నేను అట్లా తినేసాను అనమాట. ఇంకైతే నేను వంట చేయడానికి కిచెన్లోకి వచ్చేసాను. ఆయన కూడా చికెన్ అవి క్లీన్ చేసుకొని వచ్చేసారనమాట ఊరు నుండి. సరే అని చెప్పేసి ఇంక నేను మసాలా అవి ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే వెళ్ళి శారీ మార్చుకొని వచ్చేసాను. శారీ చాలా బాగుంది అండ్ క్వాలిటీ కానీ సూపర్ ఉందన్నమాట. అలాంటి శారీ వంటకు వాడేసామనుకోండి తెలియకుండానే ఏదో ఒకటి పూసుకునేస్తానమాట. పసుపు కానీ ఇట్లా మసాలా ఆయిల్ అంతా పడిపోతుంది చీర పైన. అది కూడా మంచి కలర్ కాంబినేషన్ శారీ కదా, దానిపైన పడితే కూడా అట్లనే తెలుస్తుందని చెప్పేసి నేనైతే ఇంకా తీసేసి నైటీ వేసుకొని వచ్చేసాను. మార్నింగ్ వేసుకున్న నైటీనే వేసుకునేసాను. ఆ శారీ గురించి ఖచ్చితంగా కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. నేను షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను అనమాట. ఇది ఎక్కడ కొనుక్కున్నా సిస్టర్ బాగుందని చెప్పేసి అడిగారు. సో నేనైతే ఆ చీరని ఉషా ఫ్యాషన్స్ ట్వంటీ త్రీ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. వాళ్ళకి ఇన్స్టాగ్రామ్తో పాటు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. సో మీకు కనుక ఆ శారీ నచ్చినట్లయితే నా పిక్ అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి సెండ్ చేసి అడగండి. కాస్ట్ అండ్ క్వాలిటీ గురించి మీకు ఒరిజినల్ పిక్స్ అన్నీ కూడా షేర్ చేస్తారు. చాలా చాలా బాగుందన్నమాట శారీ అయితే. ఇప్పుడు వీడియోలో మీరు చూసారు కదా, నేను ఎటువంటి ఫిల్టర్ కూడా యూజ్ చేయలేదన్నమాట. అండ్ రియల్ పిక్ అండి అదైతే. మీకు ఒకవేళ డౌట్ ఉంటే వాళ్ళని అడిగినా కూడా మీకు రియల్ శారీ పిక్ అయితే మీకు వాళ్ళు సెండ్ చేస్తారనమాట. ఓకే అయితే మీరు తీసుకోండి. బట్ క్వాలిటీ వైజ్ అయితే ఆసమ్ ఉంది. మీరు ఎవరైనా ఆ శారీని తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా నాకు చెప్తారు, నిజంగా చాలా బాగుంది అక్క శారీ అని చెప్పేసి. అంత బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ వంటకైతే చేస్తున్నాను కదా, చికెన్ అయితే ఒక పక్క ఉడుకుతూ ఉంది. ఇంకా ఆలోపు సంగటి కూడా రెడీ అయిపోయిందండి. సంగటి అయితే చేస్తూ ఉన్నాను. సో మా హస్బెండ్ మార్నింగే చెప్పేసి వెళ్ళారనమాట ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, చికెన్కి సంగటే చెయ్యి, రైస్ చేయొద్దని. ఎందుకంటే నాన్ వెజ్ అంటేనే మా సైడు ఎక్కువగా సంగటే తింటారనమాట రైస్ కంటే కూడాను. సో చేపల పులుసుకి కానీ చికెన్కి కానీ ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా సంగటే తింటారు. సో అందుకే సంగటి చేసాం. యాక్చువల్లీ నాటుకోడి ఏదైనా దొరికితే పట్టుకొని వెళ్ళి కోసుకొని వద్దాం గుళ్ళో అనుకున్నాము. కాకపోతే మాకు ఇక్కడ నాటుకోళ్ళు ఏమి కూడా దొరకవు అనమాట. మనం ముందుగా ఎక్కడైనా చెప్పి పెట్టుంటే పెంచే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇస్తారు. కానీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి అవి. ఒక థౌజండ్ రూపీస్ లేకపోతే టూ థౌజండ్ రూపీస్ పెట్టాలన్నమాట ఒక ఒకటిన్నర కేజీ రెండు కేజీలు చికెన్ రావాలంటే. కానీ ఇంకా నార్మల్ కోడే కోసుకొని వచ్చేసాం మేమైతే. సో ఇదన్నమాట. ఇలాగైతే మా మధ్యాహ్నం లంచ్ అంతా కూడా ఇలా జరుగుతూ ఉంది. అండ్ నేనైతే అసలు అనుకోలేదండి ఇంత తొందరగా నేను మొక్కు తీర్చుకొని వచ్చేస్తానని చెప్పేసి. అప్పటికప్పుడు అట్లా అనుకున్నాను అనమాట. అంటే ఎట్లనో ఈ గుడికి కూడా వెళ్ళేసి వచ్చేసాం కదా, పనిలో పని పొంగలు పెట్టేసామంటే ఆ పని కూడా అయిపోతుంది. అమ్మ వేరే చాలా రోజుల నుంచి అడుగుతున్నారనమాట, హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని అడుగుతూనే ఉంది. సరేలే ఇంకా వెళ్ళేసి వచ్చేద్దాము, ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అట్లా ఉండేసి వచ్చేద్దామని చెప్పేసి అయితే ఇంకా బయలుదేరాలి మేము కూడా ఇంకొక టూ డేస్లో. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా మొక్కు తీర్చుకునేసామనుకుంటే మళ్ళీ కొంచెం టెన్షన్ తీరుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అనుకొని అన్నీ రెడీ చేసేసుకున్నాము. అండ్ అనుకోగానే కుదిరిపోయిందనమాట మాకు, ఏ అడ్డం లేకుండా.
సో మంచిగా అయితే మొక్కు తీర్చుకొని వచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు కూడా వెళ్ళాలి, ఒక టూ డేస్ ఆగి ఇంకా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకొని అయితే వెళ్ళాలి. నెక్స్ట్ ఇంకా జాతర వచ్చేస్తుంది అనమాట. సో ఆ లోపల ఊరికి వెళ్ళేసి వచ్చేసామంటే మళ్ళీ జాతరకి పలమనేరులో ఉండొచ్చు కదా అని చెప్పేసి ఇంకా మేమైతే అట్లా ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. చూడాలి ఎప్పుడు వెళ్తామో, ఇంకా కన్ఫర్మ్ చేసుకోలేదు. మళ్ళీ ఈ మంతేనండి, నెక్స్ట్ జూన్ ఫస్ట్కి అంతా కూడా పెద్దమ్మాయి టెన్త్ కాబట్టి ఈసారి తనకి క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయి అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.